ఓం శ్రీ గురుభ్యో నమః. అనగనగా ఓ గ్రామంలో రంగన్న అనే ఓ పేద వ్యక్తి జీవించేవాడు. అతడు రోజూ పనికి వెళుతూ వచ్చిన సొమ్ముతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అతడు గొప్ప భక్తుడు. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో అందుబాటులో ఉన్న దేవాలయానికి వెళుతూ దైవ దర్శనం చేసుకునేవాడు. ఓ రోజు అమ్మవారు స్వామితో, స్వామి, అతడు అంత కటిక దారిద్ర్యంలోనూ ప్రతిరోజు మీ సేవ చేసుకుంటున్నాడు కదా, అతడిని కరుణించవచ్చు కదా అని అడిగారు. అందుకు స్వామి నవ్వుతూ, అతడి ఆలోచనలు తన గురించే కానీ ఇతరుల గురించి లేవు. అలా లేనంత వరకు ఏ మనిషి భాగ్యవంతుడు కాదు కదా అన్నారు. అయినా అమ్మవారు, పాపం అతడిని కటాక్షించండి స్వామి అన్నారు. స్వామి సరే అని నందిని పిలిచి, నీవు వెళ్ళి అతడికి కొంత బంగారం అందించు అనగా, నంది వెంటనే భూలోకం వచ్చి రంగన్న వెళుతున్న దారిలో బంగారు నాణేలు గల మూటను వేశాడు. అతడు ఆ మూటను తీసి చూడగా మిలమిల మెరుస్తూ బంగారు నాణేలు కనిపించాయి. దీంతో నా కష్టాలన్నీ తీరిపోతాయి, ఓ పెద్ద ఇల్లు కొనుక్కుంటాను, నేను నా కుటుంబం చాలా హ్యాపీగా జీవిస్తాం అనుకుంటూ ఉంటుండగా ఎటు నుండి వచ్చాడో హఠాత్తుగా ఒక అతను వచ్చి, ఆ బంగారం మొత్తం ఇచ్చేయి, లేకపోతే అంటూ బెదిరించడంతో అతడికి రంగన్న ఇచ్చేశాడు. మరొకసారి నంది అతడు నడిచే దారిలో చాలా విలువైన రెండు వజ్రాలు ఉంచాడు. అతడు వాటిని చూసి గప్చిప్పుగా దాచుకొని ఎవరికీ తెలియకుండా ఇంటికి తెచ్చి దేవుడి మూల ఉన్న రాగి చెంబులో ఉంచి కొన్నాళ్ల తర్వాత వాటిని అమ్మి వచ్చిన ధనంతో సుఖంగా బ్రతుకుదాం అనుకున్నాడు. ఓ వారం తర్వాత అమ్ముదామని ఆ రాగి చెంబును తీసి చూడగా అందులో వజ్రాలు లేవు. భార్యను పిలిచి ఆరా తీయగా తాను వాటిని శుభ్రం చేస్తుండగా నదిలో రెండు గాజురాళ్లు పడిపోవటం చూశానని, అయితే వాటిని పిల్లలు వేశారేమో అనుకున్నాను అని చెప్పారు. దాంతో రంగన్న ఏం చేయాలో అర్థం కాక తలపట్టుకున్నాడు. అమ్మవారు శివుడిని ప్రార్థించగా మహాదేవుడు సరే అన్నాడు. ఒకరోజు రంగన్న పని ముగించుకుని ఇంటికి వస్తుండగా ఒక పెద్ద ఆయన చాలా బరువు మోసుకుని వస్తున్నాడు. రంగన్న ఆ పెద్ద మనిషిని ఆపి, అయ్యా మీరు ఎటు వెళ్ళాలి అని అడిగి బలవంతంగా అతడి నెత్తిన ఉన్న బరువును తాను మోస్తూ వారి ఇంటి వరకు తీసుకెళ్లి సహాయం చేశాడు. అందుకు సంతోషించిన ఆ పెద్ద ఆయన రెండు వెండి నాణేలను ఇచ్చాడు. అతడు వద్దు అన్నా బలవంతంగా వెండి నాణేలు అతడి చేతిలో ఉంచి, నాయనా, నీకేమైనా ఎప్పుడైనా సహాయం కావాలంటే నా వద్దకు రా అన్నాడు. రంగన్న నమస్కరించి ఇంటికి వస్తుండగా దారిలో ఓ చేపలు పట్టే వ్యక్తి కుమారుడు ఏడుస్తూ కనిపించాడు. ఎందుకని అడిగాడు రంగన్న. వాళ్ళ స్నేహితుడి ఆరోగ్యం బాగు చేయటం కోసం డాక్టర్ ఓ బంగారు నాణ్యం అడిగారు. వాళ్ళ నాణేమో పొరుగురు వెళ్ళాడు, ఎప్పుడొస్తారో తెలియదు, మా వద్ద అంత సొమ్ము లేదు, అందుకని అన్నాడు చేపలు పట్టే వ్యక్తి. సరే, నా వద్ద రెండు వెండి నాణేలు ఉన్నాయి, ఇదిగోండి, ఇవి తీసుకుని వెళ్ళండి, సరిపోతే సరి, లేకుంటే నాకు ఒక పెద్ద ఆయన తెలుసు, వెళ్ళి వారిని సహాయం అడుగుదాం అన్నాడు. ఒకవేళ అవసరం వస్తే మా ఇంటికి రండి అని తన ఇంటి చిరునామా వారికి చెప్పాడు రంగన్న.
మరుసటి రోజు ఉదయము ఆ చేపలు పట్టే వ్యక్తి వచ్చి, అయ్యా, మీరు చేసిన సహాయానికి ధన్యవాదాలు. నదిలో నాకు దొరికింది ఈ చేప, మీకు ఇద్దామని వచ్చాను అంటూ రంగన్న వద్దంటున్నా వినకుండా ఆ చేపను అక్కడ పెట్టేసి వెనుతిరిగి చూడకుండా వెళ్ళిపోయాడు. రంగన్న భార్య ఆ చేపను చేస్తుండగా చేప పొట్టలో రెండు వజ్రాలు కనిపించాయి. అతడి భార్య రంగన్నను పిలిచింది. వాటిని చూసిన రంగన్న ఆశ్చర్యంతో, ఇవి మొన్న మన వద్ద నుండి పోయినవే కదా అనుకున్నాడు. మరునాడు చేపలు పట్టే వ్యక్తి మరొక వ్యక్తి కలిసి వచ్చారు. అయ్యా, మీరు రక్షించింది ఇతడి కుమారుడినే అని చెప్పడంతో అతడు సిగ్గుపడి, స్వామి, మీ దగ్గర బంగారు నాణేలు దోచుకుంది నేనే, నన్ను క్షమించండి, అయినా మీరు నా బిడ్డను రక్షించారు అని బంగారు నాణేలు మొత్తం అతనికి ఇచ్చేసి కాళ్లకు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఈ కథ వలన తెలిసే నీతి ఏమిటంటే, మన కోసం మనం మాత్రమే ఆలోచించినప్పుడు మనకు ఎవరూ సహకరించకపోవచ్చు. అదే ఇతరుల కోసం మనం ఆలోచించడం మొదలెడితే, వారికి సహాయం చేయాలని మనం అనిపిస్తే దేవుడే మనకు ఏదో రూపంలో సహాయం చేస్తాడు. అందుకే స్వామి వివేకానంద ఒక మాట చెప్పేవారు, మానవ సేవయే మాధవ సేవ అని.